ఇవాళ హైదరాబాద్ కు రానున్నారు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi. హైదరాబాద్ నుంచి సాయంత్రం ఐదున్నర గంటలకు warangal వెళ్లనున్నారు రాహుల్. ఓ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొనేందుకు రాహుల్ హనుమకొండకు వస్తున్నట్టు సమాచారం. రాహుల్ టూర్తో భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు. రెండు గంటల పాటు వరంగల్లోనే ఉండనున్న ఆయన రాత్రి ఏడున్నరకు రైల్లో తమిళనాడు వెళ్లనున్నారు. ఇవాళ హైదరాబాద్ కి రానున్నారు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi. హైదరాబాద్ నుంచి సాయంత్రం ఐదున్నర గంటలకు warangal వెళ్లనున్నారు రాహుల్. ఓ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొనేందుకు రాహుల్ హనుమకొండకు వస్తున్నట్టు సమాచారం. రాహుల్ టూర్తో భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు. రెండు గంటల పాటు వరంగల్లోనే ఉండనున్న ఆయన రాత్రి ఏడున్నర గంటలకు రైల్లో తిరిగి తమిళనాడు వెళ్లనున్నారు. ఇవాళ హైదరాబాద్ కి రానున్నారు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi. హైదరాబాద్ నుంచి సాయంత్రం ఐదున్నర గంటలకు warangal వెళ్లనున్నారు రాహుల్. ఓ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొనేందుకు రాహుల్ హనుమకొండకు వస్తున్నట్టు సమాచారం. రాహుల్ టూర్తో భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు. రెండు గంటల పాటు వరంగల్లోనే ఉండనున్న ఆయన రాత్రి ఏడున్నర గంటలకు రైల్లో తమిళనాడు వెళ్లనున్నారు. ఇవాళ హైదరాబాద్ కి రానున్నారు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi. హైదరాబాద్ నుంచి సాయంత్రం ఐదున్నర గంటలకు warangal వెళ్లనున్నారు రాహుల్. ఓ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొనేందుకు రాహుల్ హనుమకొండకు వస్తున్నట్టు సమాచారం. రాహుల్ టూర్తో భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు. రెండు గంటల పాటు వరంగల్లోనే ఉండనున్న ఆయన రాత్రి ఏడున్నరకు రైల్లో తమిళనాడు వెళ్లనున్నారు. ఇవాళ హైదరాబాద్ కి రానున్నారు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi. హైదరాబాద్ నుంచి సాయంత్రం ఐదున్నర గంటలకు warangal వెళ్లనున్నారు రాహుల్. ఓ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొనేందుకు రాహుల్ హనుమకొండకు వస్తున్నట్టు సమాచారం. రాహుల్ టూర్తో భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు. రెండు గంటల పాటు వరంగల్లోనే ఉండనున్న ఆయన రాత్రి ఏడున్నర గంటలకు తిరిగి తమిళనాడు వెళ్లనున్నారు. ఎసిక రాహుల్ టూర్కి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ సత్యం ఫోన్ లైన్లో అందిస్తారు. సత్యం, రాహుల్ టూర్ షెడ్యూల్ ఏంటి?
హైదరాబాద్ కు ఆయన చెన్నై చెన్నై చెన్నైకి వెళ్లే కార్యక్రమంలో భాగంగా ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి మధ్యాహ్నం చేరుకుని అక్కడ నుంచి ప్రత్యేక హెలికాప్టర్ లో కాజీపేట బయలుదేరుతారు. కాజీపేటలో సుప్రద హోటల్లో దాదాపు గంటన్నర పాటు ఆయన బస చేస్తారు. కాజీపేట నుంచి ట్రైన్ లో ఆయన చెన్నై బయలుదేరడానికి ఈ షెడ్యూల్ కారణంగానే ఆయన ఈరోజు హైదరాబాద్ వస్తున్నట్టుగా పార్టీ వర్గాలు చెప్తారు. అయితే దాదాపు గంటన్నర పాటు ఆయన కాజీపేటలో సుప్రద హోటల్లో బస చేస్తున్నట్టుగా పార్టీ వర్గ పార్టీ నేతలు చెప్తున్నారు. ఆ సమయంలో ఎవరితో భేటీ అవుతారు, ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనడానికి rahul gandhi ఈరోజు తెలంగాణలో పర్యటిస్తున్నారంటూ కూడా కొంతమంది పార్టీ నేతలు చెప్తున్నారు. ఇప్పటి వరకు పార్టీకి సంబంధించిన ఎలాంటి కార్యక్రమం లేదు, కేవలం ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనడానికే చెన్నై వెళ్ళడానికి ఢిల్లీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్ లో కాజీపేటకు, కాజీపేటలో అక్కడ దాదాపు గంటన్నర పాటు అక్కడ బస చేసి అక్కడ నుంచి చెన్నైకి ట్రైన్ లో ఆయన వెళ్ళడానికి ఈరోజు షెడ్యూల్ కారణంగా ఆయన తెలంగాణకు వస్తున్న పార్టీ నేతలు చెప్తున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి అధికారికంగా పార్టీ కార్యక్రమాలు, ప్రైవేట్ కార్యక్రమాలకు సంబంధించి కూడా ఇప్పటి వరకు నేతలంతా కూడా దానికి సంబంధించి కేవలం ఆయన ఒక ప్రైవేట్ కార్యక్రమం, ప్రైవేట్ వ్యక్తులతో భేటీ కావడానికి మాత్రమే తెలంగాణ కోసం భావిస్తున్నారు. ఇప్పటి వరకు అధ్యక్షుడు కానీ ఆ జిల్లాకు సంబంధించిన నేతలకు కొంతవరకు సమాచారం లేనట్టుగా మాత్రం పార్టీ నేతలు చెప్తున్నారు. కేవలం ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనడానికి నేరుగా ఢిల్లీ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి కాజీపేటకి, కాజీపేట నుంచి ట్రైన్ లో ఆయన చెన్నై వెళ్ళడానికి ఈ రోజు ఆయన షెడ్యూల్ ఉన్నట్టుగా పార్టీ నేతలు చెప్తున్నారు.